Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you. Thank you very much.
The Honorable Director of School Education, all teachers are required to update the subcaste field in the Teacher Information System T I S under basic details. To make this process simpler, the option to update the subcaste is now available in the Teacher Attendance app. Here is how to update. Open the Teacher Attendance app, navigate to Teacher T I S tile and select T I S basic information. Scroll down to the caste selection, select your caste and a new field for subcaste will appear. Choose your subcaste from the drop down and click to submit. The update is quick and essential. Complete this at the earliest. Regards, V S K Command Control Officer C S C A P Mangalagiri వారు ఈ విధంగా డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. ఇది దీనికోసం మీరు ముందుగా ఏం చేయాలంటే మీ మొబైల్ ఫోన్లో ఉన్నటువంటి మన facial attendance app, school attendance యాప్ని ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇట్లా స్క్రోల్ చేస్తే ఇక్కడ టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ అని మీకు చూపిస్తుంది ఒక టైలు, టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్. దీని మీద మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే ఈ విధంగా రెండు టైల్స్ చూపిస్తాయి, రెండు సబ్ టైటిల్స్ చూపిస్తాయి. ఇందులో టిఐఎస్ బేసిక్ ఇన్ఫర్మేషన్ మీద క్లిక్ చేయండి. టిఐఎస్ బేసిక్ ఇన్ఫర్మేషన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే మీ date of birth, date of appointment, present designation, date of joining, present cadre, date of joining ఇవన్నీ చూపిస్తూ, ఇవి మనం వర్క్ అడ్జస్ట్మెంట్ అప్పుడు ఎమర్జెన్సీ నిమిత్తము అప్పుడు ఈ టీచర్ ఇన్ఫర్మేషన్ టిఐఎస్ అనేది మనం అప్పుడు సబ్మిట్ చేస్తున్నాం. ఇప్పుడు దీనికి అదనంగా ఇప్పుడు క్యాస్ట్ అనేది ఇక్కడ వారు ఈరోజు ఎనేబుల్ చేయడం జరిగింది. దీని మీద మీరు సెలెక్ట్ అన్ ఆప్షన్, దీని ఈ క్యాస్ట్లో ఆప్షన్ దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసినప్పుడు ఇక్కడ ఎస్సీ, ఎస్టీ ఈ విధంగా బీసీఏ, బీసీబీబీ ఇవన్నీ చూపిస్తాయి. అట్లానే ఓసీ ఇవన్నీ చూపిస్తాయి. మీరు ఏ క్యాస్ట్కి సంబంధించిన వారైతే, సపోజ్ ఎస్సీ క్యాస్ట్కి సంబంధించిన వారైతే ఆ కిందనే సబ్ క్యాస్ట్ కూడా అడుగుతుంది. అక్కడ సెలెక్ట్ అండ్ ఆప్షన్స్లో మీరు ఇందులో సబ్ క్యాస్ట్ దేనికి సంబంధించిన వారైతే ఆ సబ్ క్యాస్ట్ జాగ్రత్తగా చదువుకొని ఆ సబ్ క్యాస్ట్ అనేది మీరు ఇక్కడ మాదిగ లేదా మాల, ఈ సబ్ క్యాస్ట్లకు సంబంధించి మనకి వర్గీకరణ నిమిత్తము ఈ సమాచారాన్ని వారు కోరుతున్నారు. కాబట్టి ఇట్లా ఏ క్యాస్ట్కి సంబంధించి అయితే ఆ క్యాస్ట్ అనేది అక్కడ ఎంటర్ చేసి ఇక్కడ ఉన్నటువంటి సబ్మిట్ బటన్ మీద మీరు ఎంటర్ చేయండి. ఒకసారి సబ్మిట్ చేసేటప్పుడు ఒకసారి ఫైనల్గా నిర్ధారణ చేసుకొని సబ్మిట్ చేస్తే మంచిది. అదేవిధంగా సపోజ్ బీసీబీ తెగకు సంబంధించిన వారైతే బీసీబీ సెలెక్ట్ చేసుకోవాలి. సబ్ క్యాస్ట్లు ఇక్కడ బీసీబీలో ఇక్కడ కొన్ని సబ్ క్యాస్ట్లు ఉన్నాయి, ఓకేనా. కొన్ని సబ్ క్యాస్ట్లు ఇందులో కనపడనప్పుడు మీరేం చేయాలంటే ఇక్కడ రెండు బీసీబీలు అనేది ఉంది, మీరు గమనించాలి. ఇక్కడ ఒక బీసీబీ ఉంది, ఇక్కడ కూడా బీసీబీ ఉంది. ఇందులో కొన్ని క్యాస్ట్లు ఉన్నాయి, ఇందులో కొన్ని క్యాస్ట్లు ఉన్నాయి. అలానే ఇక్కడ కూడా బీసీఏ, ఇక్కడ కూడా బీసీఏ ఉంది. అలానే బీసీసీ ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకోండి, మీ సంబంధించిన సబ్ క్యాస్ట్ అనేది ఇక్కడ బీసీబీ సెలెక్ట్ చేసుకున్నప్పుడు కొన్ని సబ్ క్యాస్ట్లు చూపిస్తూ ఉంటాయి. అలానే ఇక్కడ అదే బీసీబీ కింద బీసీబీని సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఈ ఈ నాలుగు సబ్ క్యాస్ట్లు మాత్రమే, సీరియల్ నెంబర్ ఫైవ్లో ఉన్న సబ్ క్యాస్ట్లు మాత్రమే చూపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏ క్యాస్ట్ వారైనా సబ్ క్యాస్ట్ అనేది ఇక్కడ ఓసీ ఉంది, ఓసీ సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఇక్కడ ఉన్న వాటిల్లో ఏదైతే ఉందో దాన్ని సబ్ క్యాస్ట్ని సెలెక్ట్ చేసుకోండి, ఓకేనా. ముస్లిమ్స్ ఓసీ ముస్లిం అంటే దీన్నే సెలెక్ట్ చేసుకోవాలి. సబ్ క్యాస్ట్లో ఓసీ ముస్లిం ఓన్లీ ముస్లిం వారికి అట్లా. కాబట్టి ఏ క్యాస్ట్ వారైతే ఆ క్యాస్ట్కి సంబంధించి ఇక్కడ బీసీసీ ఉంది, అందులో దళిత్ క్రిస్టియన్ ఉంది, అది సెలెక్ట్ చేసుకోవాలి. అలానే ఇక్కడ బీసీసీ ఉంది, అక్కడ కూడా దళిత్ క్రిస్టియన్. కాబట్టి ఇక్కడ బీసీబీ బీసీఏకి సంబంధించి కొన్ని ఉపకులాల్లోనే ఇక్కడ తేడా ఉంది. అది ఒకటి మీరు కొంచెం జాగ్రత్తగా బీసీఏ బీసీబీ వాళ్ళు కొన్ని వాటిని మీరు జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకొని మీకు మీది ఏదైతే దాన్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ వెంటనే చెక్ చేసుకున్న తర్వాత అన్నీ కరెక్ట్గా ఉన్నప్పుడు మీరు సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయాలి. సబ్మిటెడ్, సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని వస్తుంది. ఓకే, మీరు ఇంతటితోటి ఆ ఇన్ఫర్మేషన్ అనేది సబ్మిట్ చేసి ఉన్నట్టు. మీరు ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి, ఎక్కడ ఉంది. ఏదైనా మళ్ళీ మీకు తేడా ఉన్నట్లయితే మళ్ళీ మరొకసారి సబ్మిట్ చేయటానికి ఉంది. ప్రజెంటు ఎన్నిసార్లు అయినా సబ్మిట్ చేసుకోవచ్చు. సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని రావడం జరుగుతుంది. ఓకే, ఈ విధంగా ఏదైనా పొరపాటు ఉన్నా సరే దాన్ని మళ్ళా ఎడిట్ చేసుకోవడానికి అవకాశం అనేది ఇచ్చున్నారు.